గత కొన్ని రోజులుగా నాగబాబుకి అలాగే బాలకృష్ణకి ఇద్దరికి మధ్య చిచ్చు బాగా పెరిగిపోతుంది. రోజు రోజుకి వీరిద్దరి మధ్య ఉన్న వైరం ఇంకా ఇంకా పెరుగుతూనే వెళ్ళిపోతుంది. అయితే పచ్చగడ్డి వేయకుండానే భగ్గుమంటుంది. దీనికి ప్రధానమైన కారణం ఏంటి అంటే అసలు ఇది ఎక్కడ మొదలైంది అనే విషయాన్ని గురించి తెలుసుకుంటే ఒక ప్రముఖ ఛానల్ ఇంటర్వ్యూలో నాగబాబు ఇంటర్వ్యూ ఇవ్వటం, అక్కడ బాలకృష్ణ ఎవరో నాకు తెలియదనడం, ఒక సీనియర్ యాక్టర్ని చూపించి ఆ బాలకృష్ణ గారు నాకు తెలుసని చెప్పడంతో బాలకృష్ణ ఫ్యాన్స్ ఒక్కసారిగా నాగబాబు మీద ఫైర్ అయిపోయారు. అంతేకాకుండా ఆయన మీద రకరకాల ట్రోల్స్, మేమ్స్ చేయటం, ఇక ఎక్కడ పడితే అక్కడ సోషల్ మీడియాలో ఆయన గురించి నెగిటివ్గా కామెంట్స్ చేయటం లాంటివి ఎక్కువైపోవడంతో నేరుగా నాగబాబు ఇంకా రంగంలోకి దిగారు. అసలు నేను బాలకృష్ణని ఎందుకు నాకు తెలియదని చెప్పాను అనే దానికి పక్కా ప్రూఫ్స్తో, పక్కా వీడియోలతో సహా ఆయన నిరూపించారు. అయితే దాని గురించి మేము ఇలా అన్నామని, అయితే మీరెవరు దైవాంశ సంభూతులు కాదని, మాలాగే మామూలు మనుషులని చెప్పుకుంటూ వచ్చాడు నాగబాబు. ఇక ఈ విషయం విన్న బాలకృష్ణ ఫ్యాన్స్ ఇంకాస్త ఫైర్ అవటం మొదలుపెట్టారు. ఇక విషయానికి వస్తే ఈ విషయం గురించి బాలకృష్ణ ఇప్పటి వరకు ఎక్కడ బయట స్పందించలేదు. నాగబాబు గురించి కానీ లేకపోతే వేరే ఇతరితర ఈ ఇష్యూస్ గురించి కానీ ఎక్కడ ఏమీ మాట్లాడలేదు. అయితే ఇప్పుడు బెంగళూరుకి వెళ్ళాడు బాలకృష్ణ తన ఎన్టీఆర్ బయోపిక్ కోసం. అలాగే ఈ మధ్యనే వచ్చి సూపర్ డూపర్ హిట్ టాక్ తెచ్చుకున్న కేజీఎఫ్, అదేనండి కేజీఎఫ్లో కన్నడ హీరో యాష్ నటించాడు. అయితే వీళ్ళిద్దరూ కూడా వాళ్ళ వాళ్ళ సినిమా ప్రమోషన్స్ కోసం వెళ్ళినప్పుడు మీడియా మిత్రులు కొంతమంది బాలకృష్ణని నాగబాబు గొడవ గురించి అడగటం, అక్కడ అడగడంతో బాలకృష్ణ నో కామెంట్స్, దీని గురించి మీరు దయచేసి అడగండి అనటం, నేను ఇక్కడికి వచ్చింది సినిమా ప్రమోషన్స్ కోసం, సినిమా గురించి ఏమైనా అడిగితే అడగండి, అంతేగాని ఈ విషయం గురించి మాత్రం దయచేసి ఎత్తద్దు అని చెప్పటం, ఇంకా మరొకరు ఎవరో కన్నడంలో అడుగుతుంటే వాళ్ళకి కూడా కన్నడంలో ఇదే సమాధానం చెప్పడంతో ఒక్కసారిగా అందరూ కూడా ఊహించని విధంగా రిప్లై వచ్చిందని అనుకున్నారు. సాధారణంగా బాలకృష్ణ గారు ఏ విషయమైనా సరే ఓపెన్గా చెప్పేస్తారు, కానీ ఈ విషయంలో మాత్రం నో కామెంట్స్, నేను ఇక్కడ సినిమా గురించి వచ్చానని చెప్పడంతో నందమూరి బాలకృష్ణ గారి ఫ్యాన్సే కాకుండా మిగతా వాళ్ళు కూడా చాలా ఆశ్చర్యపడ్డారు. మరి మీరేమనుకుంటున్నారు ఈ వీడియో గురించి కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.